నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
ఏంటంటారా?
శివన్న.
అంగన్వాడీ.
లేకుండా మా అమ్మకి నిండి చూడండి సార్, మా అమ్మకి నిండి ఆయనకి లేకుండా
నిన్ను చిన్నగా చెప్పు.
నువ్వే చెప్పు.
చూడండి సార్, నేను పెట్టుకొని జగన్ కాలనీలో ఉన్నారు సార్. ఒక 60 జీవాలు గుర్లు తోలుకుని వెళ్ళాడు దొంగతనంగా. అమ్మ నాన్న కోయటికి పోయినారు సార్, నా భర్త వదిలేసి డబ్బులంతా నా ఇంట్లో పెడితే అంతా తినేసి.
అటు చూడు. వెయ్యలేనా?
వీళ్ళే ఎక్కువ.
చెప్పేస్తావు, నాకు అవసరం కదా.
పంచాయతీకి వెళ్ళాలంటే ఇట్లా వెళ్ళాలంటే బురద, రోడ్డు లేవు. ఇట్లా వెళ్ళాలంటే దూరం సార్. ఇట్లా పోవాలన్నా దూరం.
నేను నాకు
అవును సార్. వర్షాకాలం అయితే నీళ్ళు కాలువలు ఎక్కువ ఉంటాయి. ఒక ఆధార్ కార్డు చేయించుకోవాలన్నా, సచివాలయం పోవాలన్నా కష్టంగా ఉంది.
ఆధార్ కార్డులను మండల ఆఫీసులో చేస్తున్నారు.
ఇప్పుడు చేస్తున్నారు.
రా పెద్దనా.
అప్పుడు మామూలుగా ఇప్పుడు ఏదైనా అవసరం అయితే.
కట్టుకుంటాం సార్. సరే ఏంటి సార్ కట్టుకోవాలని
పంచాయతీ.
ఉన్నా కొంచెం సరే, వెనక్కి పోతా. సరే, బ్యాక్ సైడ్.
పింఛన్ ఇచ్చిల్లమ్మా?
నాకు మా ఇంటి ఆయనకి ఇస్తారు, నాకెవరు ఇదిగో పింఛను ఎన్ని మా ఇంట్లో అడుగు ఆడ.
మీ ఇంటి
ఇద్దరే.
ఈయన.
గత ప్రభుత్వంలో పెన్షన్లు 15వ తారీఖు, 20వ తారీఖు ఎప్పుడు ఇస్తారో కూడా అర్థమయ్యేది కాదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరోజు ముందుగానే రేపు జనవరి 1 కాబట్టి ఈరోజు 31వ తారీఖున రేపు ఇవ్వాల్సిన పెన్షన్ని ఒకరోజు ముందుగానే ఇస్తా ఉన్నాం. ఎందుకంటే రేపు జనవరి 1 చాలామంది వచ్చి ఇవ్వలేరు. అందుకని ముందు రోజే డ్రా చేసి 30వ తారీఖు డ్రా చేసి 31వ తారీఖు ఈ రోజు నుంచి పెన్షన్ అన్నీ కూడా ఆల్మోస్ట్ 80-90% ఈరోజు ఇచ్చేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కాబట్టి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈరోజు పూర్తిగా ఇవ్వాలన్నదే. ఎందుకంటే పేదవాళ్ళు వాళ్ళు కూడా పండగ చేసుకోవాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఒకరోజు ముందుగానే పెన్షన్ ఇస్తా ఉన్నాం. గతంలో 10వ తారీఖు, 20వ తారీఖు, 15వ తారీఖు ఎప్పుడో ఇచ్చేవాళ్ళు, ఎప్పుడు ఇచ్చే డేట్ కూడా తెలియదు. కాబట్టి ఈరోజు రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా పెన్షన్ మాత్రం 30వ తారీఖు, 1వ తారీఖు లేదంటే 30వ తారీఖు, 31వ తారీఖు ఇచ్చేసే ఏర్పాటు ఈరోజు మన ముఖ్యమంత్రి డెసిషన్ తీసుకున్నారు. గతంలో ఈ విధంగా ఇచ్చేవాళ్ళు కాదు. అందుకని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు పరిపాలన ఈ విధంగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తాం.
మంచిగా కనుక్కుంటా.
శంకరా రా.